హలో అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా? ప్రియ సహోదరి, సహోదరుడా, దేవుడు మనల్ని ప్రేమించి మనకి ఏమైతే ఇచ్చాడో వాటిలో మనము తృప్తిగా, సంతోషంగా జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవుడు చేసిన మేళ్ళను మర్చిపోతాం, దేవుడిచ్చిన ఈవులను మర్చిపోతాము, ఇంకా ఏదో లేదని ప్రతిరోజు బాధపడతా ఉంటాము. దేవుడు నాకు అది ఇచ్చినుంటే బాగుండు, నేను హ్యాపీగా ఉండేదాన్ని, ఇలా చేసుంటే బాగుండు, నేను హ్యాపీగా ఉండేదాన్ని అని లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. అయితే వాక్యం చెప్తా ఉంది, సామెతలు 14:30 చదువుకుందాం. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. సాత్వికమైన మనసు ఇంగ్లీష్లో చూస్తే కంటెంట్ హార్ట్ అని ఉందండి. అంటే తృప్తికరమైన జీవితం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారంట, ఆశీర్వాదకరంగా ఉంటారంట. ఎవరైతే మత్సరపడతా ఉంటారో, నాకు ఇది లేదు అది లేదు అని బాధపడతా ఉంటారో, ఇతరులను చూసి జెలస్ ఫీల్ అవుతూ ఉంటారో, వాళ్ళకు చూడు అన్నీ ఉన్నాయి నాకు ఇది లేదు అది లేదు అనుకుంటారు, ఎప్పుడు ఏదో కొదువతో కొరతతో బాధపడతా ఉంటారో వారి ఎముకలు క్షీణించిపోతాయంట అండి. సో ఎప్పుడు వేరే వాళ్ళని పోల్చుకోకండి. దేవుడు మీకు ఏమి ఇచ్చాడో దాంట్లో తృప్తిగా ఉండండి, సంతోషంగా ఉండండి. ప్రతిరోజు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే మనకున్న ఎన్నో వస్తువులు, ఎన్నో బెనిఫిట్స్, ఎన్నో ప్రాఫిట్స్ చాలామందికి లేవండి. సో ఎన్నో దేవుడు మనకిచ్చాడు. ఒక్కసారి చూసుకుందాం మన చుట్టుముట్టు ఇతరుల లైఫ్స్ ఎలా ఉన్నాయో, మన లైఫ్స్ ఎలా ఉన్నాయో, ఎలా మనల్ని దేవుడు బ్లెస్ చేశాడో. సో ఉన్న వాటిని బట్టి సంతోషిద్దాం, లేని వాటి గురించి చింతించకండి. అవి ఏ సమయంలో మీకు ఇవ్వాలో దేవునికి తెలుసు. ఆ సమయానికి ఆయన మీకు అన్ని అనుగ్రహిస్తాడు. సో ఉన్న దాంట్లో సాత్వికమైన మనసుతో ఆరోగ్యంగా జీవించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. God bless you.